హాయ్ అండి అందరికి. ఇది వచ్చేసరికి మొన్న సండే రోజు వ్లాగ్ అనమాట. కొంచెం లేట్ అయింది. ఈ సండే కోసం వారం అంతా ఎదురు చూస్తాము. ఎందుకనంటే కొంచెం పనులు లేటుగా చేసుకోవచ్చు అని చెప్పేసి.
లేట్
లేటుగా చేసుకుంటామనే మాటే గానీ ఏ పని నుంచి అయితే తప్పించుకోలేము. కాకపోతే హడావిడి లేకుండా స్లోగా చేసుకోవచ్చు అంతే.
ఏ
నిజం చెప్పాలంటే అన్ని రోజుల కంటే సండేనే ఎక్కువ పని ఉంటది. పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి. ఈ రోజు మా ఆయన పని ఉందని చెప్పేసి సిక్స్ థర్టీ సెవెన్ లోపల బయటకు వెళ్ళిపోయారనమాట. అందుకని సండే అయినా కూడా నాన్ వెజ్ అయితే ఏం తెచ్చుకోలేదు.
అందుకని
అందుకని ఈ రోజు సింపుల్ గా మీల్ మేకర్ పలావ్ చేసి పెరుగు చట్నీ చేశానండి. మా పిల్లలైనా నాన్ వెజ్ అంత ఇష్టంగా తినరు కాబట్టి పెరుగు చట్నీ మంచిగా ఎంజాయ్ చేస్తారు.
చైత్ర
అయితే ఇది బాగుంది, ఇది బాగాలేదు, నాకు ఇది కావాలి అని చెప్పేంత ఊహ లేదు. ఏది పెడితే అది తినేస్తుంది.
కానీ
కానీ చిద్వి అలా కాదనమాట. వాడికి నచ్చితేనే తింటాడు. ఈ రోజు నేను చేసిన పలావ్ మా అమ్మ చేసినట్టు ఉందంట. అమ్మ అమ్మమ్మ చేసినట్టు చేసావు మా బాగుంది అని చెప్పేసి అన్నాడు.
మా లంచ్.
లంచ్ అయిపోయింది, అందరం తినేసాము. అప్పుడు మా ఆయన ఫోన్ చేసి కిందకి రమ్మను చికెన్ తీసుకొచ్చాను అని చెప్పేసి చెప్పారు. చైత్ర వెళ్ళి తీసుకొచ్చింది. ఎలాగో తినేసాం కాబట్టి ఫ్రిడ్జ్ లో పెట్టేసా. అలా చూసేసి వెళ్ళిపోకుండా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.